Paadi Pantalu Channel చూస్తున్న ఆక్వా రైతులకు నమస్కారం. ఈరోజు మనం కాకినాడలో గల రాష్ట్ర మత్స్య సాంకేతిక పరిజ్ఞాన సంస్థ అయిన సిఫ్ట్లో ఉన్నాము. ఈ సంస్థ నిర్వహిస్తున్న ప్రయోగశాల ద్వారా ఆక్వా రైతులకు లభిస్తున్న సేవల గురించి ఏడీ ఫిషరీస్ శ్రీమతి విజయ గారి ద్వారా తెలుసుకుందాము.
నమస్కారం అండి, నా పేరు విజయ. ఇక్కడ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈ lab water and soil analysis lab. ఆక్వాకల్చర్కి ముఖ్యమైనది వాటర్ అన్నమాట. వాటరు వాటి పారామీటర్స్ కరెక్ట్గానే ఉంటేనే ఈ చేప అన్న రొయ్య అన్న సక్రమంగా పెరిగి ఫార్మర్కి లాభసాటిగా ఉంటుంది. ఈ విత్తనము, ఈ సీడ్ వేసే ముందు వాటర్ పరీక్షలు చేసుకుంటారు రైతులు. ఇక్కడికి వచ్చి వాటర్ని, సాయిల్ని కూడా పరీక్షిస్తారనమాట. ఆ వాటర్లో పారామీటర్స్, మేము ఇక్కడ పరీక్షించే పారామీటర్స్ ఏంటి అంటే P H, salinity, alkalinity, hardness, nitrogen, nitrite, ammonia ఇవన్నీ పరీక్షిస్తాం. ఇవన్నీ ఏంటి అంటే ఆ లోపల ఉన్న జీవులు సక్రమంగా పెరుగుతాయి అనడానికి ఇవి చాలా ఇంపార్టెంట్ పారామీటర్స్, వాటర్ పారామీటర్స్. ఇక్కడ అన్ని నామమాత్రపు ఫీజులతోటే మేము రైతులకి సేవలు అందిస్తున్నాము. బయట ల్యాబులకి ఇక్కడ ల్యాబులకి తేడా ఏంటి అంటే, బయట ల్యాబులు ఏంటంటే ఎక్కువ కిట్స్ ఉపయోగిస్తారు. మేము ఇక్కడ ఆఫా మెథడ్ అని చెప్పేసి కన్వెన్షనల్ మెథడ్లోని మేము ఇక్కడ పరీక్షించి కరెక్ట్గా వాళ్ళకి యాక్యురేట్ రిజల్ట్స్ ఇస్తామన్నమాట. దాని ద్వారా వాళ్ళు రైతులు వాటర్ని చేసుకుని చేసుకుంటారు. వాటర్ ఏమాత్రం ఇదిగా ఉన్నా దానికి తగ్గ సలహాలు కూడా మేము ఇక్కడ ఇస్తూ ఉంటాం. జనరల్ పారామీటర్స్ అన్నీ వంద రూపాయలకే చేస్తామండి. జనరల్ పారామీటర్స్లో ఏమేమి వస్తాయంటే D O, P H, salinity, T D S, T S S, alkalinity, hardness, calcium ions, magnesium ions, ఇవన్నీ జనరల్ పారామీటర్స్. ఇందులో అన్ని కన్వెన్షనల్ మెథడ్లోనే చేస్తాము. వీటికి అన్నిటికీ కలిపి వంద రూపాయల ఫీజు. అమోనియాకి ఎయిటీ రూపీసు, నైట్రైట్కి సిక్స్టీ, అలా ఐరన్కి ఫిఫ్టీ, అలా అంటే వాళ్ళు పెట్టుకోగల స్తోమతతోటే ఈ ఛార్జీలు వసూలు చేస్తామండి. ఇది N A B L accredited lab. Water soil కూడా శాంపుల్స్ అన్నవి ఏంటి అంటే ఆ రోజుకి చేసేవి ఉంటాయి, ఒక ఫైవ్ డేస్ చేసేవి బీఓడి అన్నది ఐదు రోజులు చేస్తాము. తర్వాత నైట్రైట్ అన్నది ఒక రోజు పడుతుంది. అంటే ఇవి కన్వెన్షనల్ మెథడ్స్ కాబట్టి ఆఫా మెథడ్కి సంబంధించి ఆ టైం డ్యూరేషన్లోనే ఇవి చేస్తాం. పొడి సాయిల్ అయితే నెక్స్ట్ రోజే ఇచ్చేస్తాం రిజల్ట్. తడి సాయిల్ అయితే అవి ఆరబెట్టి చేయాలి కాబట్టి దానికి కనీసం ఐదు ఆరు రోజులు టైం పడుతుంది.
ఇది గవర్నమెంట్ ల్యాబ్ కాబట్టి మేము వాళ్ళ వెల్ఫేర్ గురించి ఆలోచిస్తూ ఉంటాం. మాకేమి ఇందులో లాభాలు వీటి గురించి ఆలోచించము. మేము ఎంతసేపు రైతులకి నాణ్యమైన పరీక్షలు, దాని రిజల్ట్స్ ఇవ్వడం గురించే ఈ ల్యాబ్ ఉంది. ఇది referral lab, state referral lab కూడా. ఇక్కడ ఏం ఏమవుతుంటాయంటే బయట కిట్లు కూడా వాళ్ళు తయారు చేస్తారు. కొన్ని కంపెనీలు మనకి పంపించి కిట్లు కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా అన్నది కూడా వాళ్ళు ఇక్కడ పరీక్షించుకుంటారు. ఇక్కడ మొత్తము ఎటువంటి లాభాపేక్ష లేకుండా రైతులకి ప్రయోజకరమైన టెస్టులు చేసి ఇన్ టైము దాని తగ్గ సూచనలు, పిహెచ్ ఎక్కువ ఉంది అంటే ఏం చేయాలి, తక్కువ ఉందంటే ఏం చేయాలి, సెలినిటీ ఉన్నప్పుడు ఇవన్నీ, ఐరన్ ఎంత ఉంటే ఏం చేయాలి, అవన్నీ మేము ఇవ్వడమే కాకుండా దానికి తగ్గ సలహాలు కూడా ఇస్తుంటాం.
చూశారు కదా, ఆక్వా రైతు సోదరులు ఈ ప్రయోగశాలలో లభ్యమవుతున్న సేవలు వినియోగించుకొని వారి సలహాలు సూచనలు పాటించి ఆక్వా సాగులో నాణ్యమైన అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటుంది మన Paadi Pantalu Channel.